అండ్ అందరికీ నమస్తే. చాలా రోజులైంది మనం వీడియోలు తీయక. అయితే మధ్యలో మధ్యలో మొన్న లాస్ట్ శ్రీశైలం వెళ్ళినా కదా, ఆ ట్రిప్ ఒకటే తీసిన. మధ్యలో బండి నడుపుతున్నా, కాకపోతే ఏంటంటే వీడియోలు అయితే తీయలేకపోయినా. సో ఇవాళ అయితే కంపెనీలో అయితే ఉన్నా, చూసారుగా బండి అయితే కంపెనీలో ఉంది. ఆల్రెడీ నైటే లోడ్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడైతే మనమైతే వెళ్ళబోతున్నాము <coughs> గుండ్లపోచంపల్లి అనమాట మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చేసి 9 అయితే అవుతుంది. సో ఇప్పుడు ఆడికి వెళ్ళే వరకు మనకి దగ్గర దగ్గర 10 అయితే అవుతుంది. ఇంకోటి కంపెనీలో మనకి ఎంత ఇస్తారు అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నా. ఇంకా మన అర్నింగ్స్ ఎంత అనేది కూడా మీకైతే చెప్తా. ఇప్పుడైతే స్టార్ట్ అవుదాము. ఆడికి వెళ్ళే వరకు గంట అవుతుంది, అన్లోడింగ్ అదంతా ప్రాసెస్ అయ్యే వరకు 2 అవుతుందేమో నేనైతే అనుకుంటున్నా. మెటీరియల్ అయితే చాలానే ఉంది, ఒక్కనే దింపాలి. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. చూస్తారు మన బండి అయితే నైటే లోడ్ అయితే అయింది. లోడ్ అయితే వేసుకొని పట్టగిట్ట కట్టుకొని రెడీగా అయితే ఉన్నాము. ఈ తాడొకటి జర మీదకి అనుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడే స్టార్ట్ అయితే అయినాము. మనకి ఇటుకలే కరెక్ట్గా 23 కిలోమీటర్లు అనమాట. 10 అవుతుంది మనం ఆడికి రీచ్ అయ్యే వరకు. కానీ మనం ఇదంతా అవుట్స్కట్స్ కదా, కాబట్టి తొందర తొందరగానే వెళ్ళిపోతాము. ఒక 40-50 అయితే వెళ్ళిపోవచ్చు. మొత్తం ఏమి ట్రాఫిక్ గీఫిక్ ఏమి ఉండదు. బండ్లు ఉంటాయి ఆడ ముంగట, మనకంటే ముంగట ఏవైతే బండ్లు ఉంటాయో అవైతే అన్లోడింగ్ చేస్తూ ఉంటారు. సో అన్లోడింగ్ అంటే మనమే చేసుకోవాలి ఆడ. అదొకటి మైనస్ పాయింట్ అనమాట. మన ఇక కష్టపడాలి తప్పదు. ఎందుకంటే ఒక కిరాయి మంచి కిరాయి వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే అన్లోడింగ్ అవన్నీ అయితే చేసుకోవాలి, చేసుకుంటేనే మంచిది. ఇక మనకి దానికి కూడా పైసలు అయితే మిలుగుతాయి, అంటే కలుపుకొని మొత్తం కిరాయిలోనే మొత్తం మాట్లాడుకున్నది. సో అయితే ఏంటంటే మనకి 2 రోజులైంది లోడ్ అయితే ఎక్కువ వస్తుంది. ఈ ఇవాళ కూడా అట్లనే ఉంది, చూద్దాం. కాకపోతే ఏంటంటే ఆడ ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది, ఒక్కొక్కసారి ఎక్కువ వస్తుంది, దూరం వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మనకి ఇప్పుడు 23 కిలోమీటర్లు వచ్చింది, నిన్ననేమో 17 కిలోమీటర్లు వచ్చింది, మొన్ననేమో మనకి చెర్లపల్లి 10 కిలోమీటర్లే. అట్లా మనకి ఎంత దూరం వెళ్ళినా ఒకటే కిరాయి అన్నమాట. ఇక అట్లా అని చెప్పి సర్లే ఏదైతే అది అని చెప్పి ఇది కూడా ఇంకోటి మార్నింగ్ టైంలో అయితే వేసుకుంటున్నాను లోడు, నైటే వేసుకుంటున్నా. ఎందుకంటే మార్నింగ్ అయితే ఇప్పుడు వాళ్ళు కంపెనీస్ ఓపెన్ చేసేది 10 o'clock open చేస్తారు, అంటే 10ంటికి అనమాట. 10ంటికి ఓపెన్ చేస్తే వాళ్ళు వచ్చి లోడింగ్ చేసి అది దాని వరకు నాకు కానీ 10:30 11 అయితే అవుతుంది. సో అట్లా అని చెప్పి నైటే లోడింగ్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు నైట్ టైం లోడింగ్ చేసుకోవడం వల్ల ఏంటిదంటే మనకి మార్నింగ్ తొందరగా వెళ్ళిపోవచ్చు. అయితే నేను నిన్న మొన్న ఫస్ట్లో అట్లనే వెళ్తుండే, మార్నింగ్ వెళ్తుండే. ఇక ఇప్పటి నుంచి అయితే నైట్ వెళ్తున్నా. నైట్ వెళ్ళి లోడింగ్ చేసుకుంటే పొద్దుల ఫ్రెష్ ఉంటుంది. మనం పొద్దుల 5ంటికి 6ంటికి వెళ్ళిపోయినామంటే మనకైతే లోడింగ్ కూడా చాలా తొందరగా అయితే అవుతుంది. ఇక అట్లా అని చెప్పి నైటే వేసుకుంటున్నాను. కాకపోతే వాళ్ళు ఏంటంటే చలి బాగా పెట్టింది విపరీతంగా. ఇక మనమైతే ఇట్లా పోతున్నాము దేవరంజల్ రూట్కి వెళ్ళి, ఇట్లకెళ్ళి దగ్గర అని చూపిస్తుంది. ఒక మనకి ఒక 3 కిలోమీటర్లు అయితే డిఫరెన్స్ వస్తుంది. సో అట్లా అని చెప్పి ఇట్లనే పోతున్నా. ఆడికి వెళ్ళిన తర్వాత బండ్లదే నాకు పాయింట్. కొద్దిగా లేట్ వెళ్ళినా ప్రాబ్లం లేదు, కానీ వెళ్ళిన వెంటనే అన్లోడింగ్ అయితే మంచిగా మనం నెక్స్ట్ పోర్టల్లో కూడా మంచి ట్రిప్స్ అయితే కొట్టుకోవచ్చు. ఇక అట్లా అయితే అనుకుంటున్నా. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది ఇంకా అనేది.
ఇప్పుడే మనము కంపెనీ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడైతే మనం సైడ్కి అయితే ఆపేసినాం బండి. మనం పేపర్లు తీసుకెళ్ళి ఆడైతే లోపల ఎంట్రీ అయితే చేపియాలి. అది చేయించిన తర్వాత వాళ్ళు బండి ఎడబెట్టాలో మనకైతే చెప్తారు. ఇప్పుడే మన బండి అయితే అన్లోడింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూస్తారుగా, ఇవన్నీ మెటీరియల్ చూపిస్తున్నా కదా, ఇవన్నీ మనమే అనమాట అన్లోడింగ్ చేసింది. ఈ కింద చెక్కలు అవి ప్యాలెట్లు అంటారు. ఆ దానిలో అయితే ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క ఐటెం అయితే సపరేట్ సపరేట్గా పెట్టి మనమైతే అన్లోడ్ అయితే చేసేసినాము. ఇక అయితే ఇప్పుడైతే అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. రైట్, ఇప్పుడైతే వెళ్ళిపో. ఇప్పుడైతే అయిపోయింది అనమాట. మా ఘోరంగా అయింది. ఇప్పుడైతే వెళ్ళి మనకి కొద్దిగా మెటీరియల్ ఉంది కదా వాపస్ ఇచ్చేది, అది ఇచ్చేస్తే చాలా రైట్ అయిపోతుంది. మనకి ట్రిప్ అయితే వచ్చింది. ఏడికెళ్ళి అంటే మన దేవరంజల్ నుంచి ఆటోనగర్ అయితే పడ్డది. యాక్చువల్గా నేను ఈడ దేవరంజల్లోనే ఛాయ్ తాగుతున్నా, అయితే అటు సైడ్ ఉండే, కానీ ఛాయ్ తాగుదాం అనేసి ఇట్లనే మన అక్కింపేట ఇట్లానే వెళ్ళిపోదామని అనుకున్నాను. మేము ఆర్డర్లు రాకపోతే అయితే ఇంకొక ఆర్డర్ పడిండే ముందు బాలనగర్ పడిండే. అది ఎంత అంటే మనకి ఒక 800 ఏం పడ్డది. ఇక మనకి డీజిల్ వల్ల పోతే ఎందుకు మళ్ళీ ఆడికి వెళ్ళి ఇంటికి ఫ్రీ ఉట్టినే వెళ్ళాలి. ఈ టైంలో ఏంటంటే మనకి ఇంటికి దగ్గర ట్రాఫిక్ లేని ఏరియాలో వెళ్ళాలి సాయంత్రం టైంలో, అట్లయితే మనకి కొద్దిగా ఫ్రీగా అయితే ఉంటుంది. అట్లా అని చెప్పేసి బాలనగర్ అయితే వెళ్ళలే, ఎత్తలే, యాక్సెప్ట్ చేయలే. సో ఇక తర్వాత జరసేపు ఆయన ఛాయ్ షాప్లో ఆపి కొద్దిసేపు ఛాయ్ తాగి జరసేపు కూర్చున్నా. కూర్చుంటే ఇక మనకి ఆర్డర్ అయితే పడ్డది. ఏడికెళ్ళి 1 కిలోమీటర్ ఉంది అంతే పికప్. ఏడికెళ్ళి మనము సీదా ఆటోనగర్ అన్నమాట వెళ్ళేది. ఈ అటు సైడ్ ఎందుకు పోతున్నా, దూరమైనా ఎందుకు పోతున్నా అంటే ట్రాఫిక్ చాలా తక్కువ ఉంటుంది మనకి. ఇంకోటి ఇది ఎక్కడ అంటే ట్రాన్స్పోర్ట్కి పడ్డది. ట్రాన్స్పోర్ట్కి పడ్డది కాబట్టి మనకి మెటీరియల్ అనేది అంత వెయిట్ అయితే ఉండకపోవచ్చు అనుకుంటున్నా. చూద్దాం, ఇప్పుడైతే ఆడికి వెళ్దాం. మెటీరియల్ ఏంటంటే క్లాత్స్ అంట, బట్టలు అంట. ఆడికి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాం. చలో, మన బండి అయితే ఇప్పుడు లోడింగ్ అయితే అయిపోయింది. అది చూస్తారుగా ఎంత ఒక కరెక్ట్ 5 నిమిషాల్లో అయిపోయింది లోడింగ్. ఇక ఇదనమాట. ఏదో మామూలుగా ఇట్లా కట్టిన వెనకాల పడకుండా ఇంకంతే. చలో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. చలో ఎప్పుడైతే స్టార్ట్ అయినా మనము వీడికి వెళ్ళి కరెక్ట్ ఎంత మనకి 39 40 కిలోమీటర్లు అనుకోండి, 40 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఆల్మోస్ట్ ఎంత 7:47 అంటే ఒక 8 కల్లా అయితే రీచ్ అవుతాం అనమాట. ఎందుకంటే మధ్యలో ట్రాఫిక్ అవి తగులుతాయిగా. అయితే మనకి ఇంకొక రూట్ చూపిస్తుంది. ఆడికెళ్ళి 38 కిలోమీటర్లు. ఏడికెళ్ళి అంటే మన బొల్లారంకి వెళ్ళి ఇప్పుడు మనం పోయేదేమో ఇట్లా మన కండ్లకు ఇది దేవరంజలు, హక్కింపేట, అల్వాల్ అట్లకెళ్ళి అయితే పోతున్నాము. ఇట్లనే ఎందుకు వెళ్తున్నా అంటే మనకి ఇట్లా మన బొల్లారంకి వెళ్ళి పోతే ఆడ సిగ్నల్ అయితే పడుతుంది, ఇది మన గేట్ అయితే పడుతుంది, రైల్వే గేటు. ఆడ ఏమైతే అంటే ఒక్కొక్కసారి అసలుకి వెళ్ళదు, మొత్తం లైన్ మొత్తం కడతారు వెనకాల, అంటే గేట్ రైల్వే గేట్ తెరవక అట్లా అని చెప్పేసి ఇట్లకెళ్ళి అయితే పోతున్నా. చూద్దాం ఆడికి వెళ్ళే వరకు ఏ టైం అవుతుందో. ఎప్పుడు మనకి మ్యాప్స్లో చూపించిన టైం అయితే కరెక్ట్ ఉండదు, ఖచ్చితంగా 10 మినిట్స్ అయితే ఎక్కువనే ఉంటుంది. అట్లా అని చెప్పి 8 కల్లా అయితే వెళ్తాం. మన దాంట్లో కరెక్ట్గా చెప్పాలంటే ఒక 600-700 కిలోలే పడ్డది, ఎక్కువ అయితే వాళ్ళే. కాబట్టి ఎంటీ బాటిల్ లాగానే పోతుంది. ఇక స్పీడ్ కొట్టుకుంటూ ఓడే ఏడైతే ఆపను, కాకపోతే ఒకసారి ఆడ డీజిల్ పోపించుకున్నాం అనుకో చలో రైట్ అయిపోతుంది. ఇక దాని తర్వాత నెక్స్ట్ ఈ లొకేషన్ దగ్గరికి వెళ్ళి ఆడ అన్లోడ్ అయినాక చలో రైట్ ఇంటికే. ఇప్పుడే మనం ఆటోనగర్కి అయితే వచ్చినాము. ఇదే అన్నమాట అన్లోడింగ్ లొకేషన్ వచ్చేసి. ఇప్పుడైతే మన మెటీరియల్ అయితే అన్లోడ్ అయితే చేస్తుర్రు. సో ఇక ఇది అయిపోయినాక మనమైతే ఇంటికి అన్నమాట వెళ్ళేది. రైట్. చలో ఇప్పుడే మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ట్రిప్లో మనకు వచ్చేసి ఎంత అంటే మొత్తము చూస్తారు, ఇగో 2041 రూపాయలు అయితే ఈ ట్రిప్కి అయితే వచ్చిండే. దీనిలోకి వెళ్ళి 244 రూపాయలు అయితే మనకి ఈ ట్రిప్లో కటింగ్ అయితే అయిపోయినాయి పైసలు, పోర్టర్ కమిషన్ అయితే. నెక్స్ట్ డీజిల్ వచ్చేసి ఒక 400 అయితే తాగొచ్చు, ఎందుకంటే ఆడికి వెళ్ళి ఈడికి 40 కిలోమీటర్గా. సో 400 అయితే తాగింది. మొత్తంలో మనకి ఒక 600, 700 తీసేయండి. 700 తీసేసి ఈ ట్రిప్లో మనకు 1300 అయితే మిగిలినాయి. 1350 రూపాయలు అయితే మిగిలినాయి, 1400 మిగిలినాయి. మొత్తంలో 1400 అయితే మిగిలినాయి. నెక్స్ట్ మనకి మార్నింగ్ చెప్పాను కదా, ఆ ట్రిప్ మనం రోజు కంపెనీకి వెళ్తున్నామని. ఆ కంపెనీకి వచ్చేసి మనకి రోజు 3000 అనమాట. 3000కి డైలీ అయితే వెళ్తున్నాం. అంటే మనకి ఎక్కువ ఏమి ఉండదు, ఒక 20 కిలోమీటర్లు, 25 కిలో, 23 కిలోమీటర్ల లోపట్నే మనకి 19 ఉంటుంది. ఒక చెర్లపల్లి అటు సైడ్ దగ్గర దగ్గరనే, ఎక్కువ ఏమి ఉండదు. కాకపోతే మనం ఏంటంటే నైట్ టైం లోడ్ చేసుకున్నామంటే మనకు మార్నింగ్ టైంలో చాలా ఈజీ అయిపోతుంది. ఎంత అంటే మనకి ఒక నేను 11ంటికల్లా అన్లోడింగ్ అయిపోయి బయటికి రావచ్చు. మార్నింగ్ 11ంటికల్లా మనం 3000 అయితే వేయచ్చు, అట్లుంటుంది అనమాట. సో ఇవాళ మన అర్నింగ్స్ వచ్చేసి మొత్తం 4400 అనమాట. మొత్తంలో అన్ని ఖర్చులు అన్నీ తీసాను, 4400 అయితే మనకైతే మిగిలినాయి. సో ఇప్పుడైతే అయిపోయింది, క్లోజ్ అయితే చేస్తున్నా. చూసారు కాడ మనకి ఇప్పటిదాకా అన్లోడ్ చేసింది. ఇప్పుడైతే వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డైలీ అయితే మరిన్ని వీడియోస్ అయితే పెడుతూ ఉంటా. Okay, done, bye.